నమస్తే అండి. మొన్న వారము పంచమకాళి కాళికామాత ఉత్సవాలు 5 రోజులు అంగరంగ వైభవంగా జరిగిందండి. ఊరేగింపు కూడా అంగరంగ వైభవంగా జరిగిందండి. కాళికామాత ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మేము చేసే పనులు, మేము చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న వారము న్యూకోని రైల్వే కాలనీ ఆర్చ్ దగ్గర అండి కాళికామాత ఉత్సవాలు జరిగాయండి. అలాగే ఊరేగింపు, సముద్ర నిమజ్జనం కూడా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఎప్పుడు ప్రతి సంవత్సరం దీపావళి రోజు 5 రోజులు చేస్తారండి. మొన్న వారం కూడా ఊరేగింపుగా అమ్మవారి వేషాలతో సాంస్కృతిక కార్యక్రమాలతో ఊరేగింపు అంగరంగ వైభవంగా ఆ చుట్టుపక్కల గ్రామాల నుండి దద్దరిల్లిపోయే అమ్మవారు వచ్చినట్టుగా అనిపించినగా అమ్మవారి వేషాలు, అమ్మవారి మహోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా జరిగాయి. అందరూ దర్శించుకోండి. జై కాళీమాత. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భవానీ, జై మాత.
పేరు సుబ్బు అండి, వైజాగ్లో ఉంటాడు. ఇంకా ఇతనికి పెళ్లి కాలేదు, సంబంధాలు చూస్తున్నారు. అంటే మన సోషల్ మీడియా ద్వారా ఏదైనా ఒక మంచి సంబంధం చేసుకోవాలని చూస్తున్నాడు. అంటే సోషల్ మీడియాలో కూడా ఎలా ఉండాలంటే వీడియోస్, తనతో పాటు వీడియో చేసే అమ్మాయి అయితే బాగుంటుందని నేనను, ఏమన్నా నువ్వు కూడా చెప్పావు కదా, వీడియోలు చేసే అమ్మాయి అయితే మనోడికి బాగుంటుందని పెళ్ళికి, ఆ వీడియోలు చేసే అమ్మాయి అయితే బాగుంటుందని మా రమేష్ అని మేము చెప్తున్నాము ఇప్పుడే. ఎవరైనా మంచిగా వీడియోలు చేసే అమ్మాయి అయితే కొంచెం ఎవరైనా మీ ఫోన్ నెంబర్ పెడితే మా వాడికి ఇచ్చి పెళ్ళి మేమే దగ్గరుండి, ఎందుకులే వాళ్ళే చేసేసుకుంటారు. ఓకే, అలాగే మన సుబ్బు ఏమని ఛానల్ ఉంటుంది పేరు?
Vizag channel. Subbu Vizag channel.
Vizag star.
Vizag channel.
Vizag channel సుబ్బుకి మీరు సబ్స్క్రైబ్ కొట్టి అవసరమైతే లాస్ట్లో అది పైన ఉంటుంది
కమెంట్ చేయండి,
గంట కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఎక్కడెక్కడికో పంపించేయండి వీడియోలన్నీ. ఓకే,
సంబంధం మాత్రం తొందరగా చూడండి.
అంతే.
నమస్తే అండి. దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిజంగా చెప్పాలంటే దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకుంటే నిజంగా ఆ దుర్గమ్మ తల్లి దగ్గర అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మని కన్నా అమ్మ దుర్గమ్మ తల్లి. ఇంకా గుడికి వెళ్తే అమ్మవారి దర్శనం చూసి ఇంకా అక్కడే అలా ఉండిపోవాలనిపిస్తుంది. పంతులు గారు గెంతే దాకా, వాచ్మెన్ గెంతే దాకా ఇంకా వెళ్ళబుద్ధి ఆ గెంతిన తర్వాత అమ్మ ఇంకా వెళ్ళిపోమంటున్నా అనిపిస్తుందండి. అంతలాగా అమ్మవారి దగ్గర గుడి సాక్షాత్ అమ్మ అన్నీ చూసినట్టు ఉంటుందండి. అందరూ దర్శించుకోండి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం శ్రీ మాత్రే నమః.